రంపచోడవరం ఎమ్మెల్యే మిర్యాల శిరీషాదేవిని తొంభై మూడు బీసీ కులాల ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు మాకిరెడ్డి భాస్కర్ గణేష్ బాబు మరియు వారి బృందం ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో బీసీ కులాల ఐక్య వేదిక అధ్యక్షులు భాస్కర్ గణేష్ బాబు మాట్లాడుతూ, ఎమ్మెల్యే శిరీషాదేవి అతి చిన్న వయసులో ఎమ్మెల్యేగా ఎంపికైన సందర్భంగా ఆమెకు శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చామని తెలిపారు. అదేవిధంగా ఎమ్మెల్యేగా నెగ్గిన అతి కొద్ది కాలంలోనే వారు చేస్తున్న సేవా కార్యక్రమాలు, గిరిజన పల్లెల్లో ఆసుపత్రులకు బ్యాటరీలను పంపిణీ చేయడం మహా గొప్ప కార్యక్రమం అన్నారు.
ఈరోజు మిరియాల శిరీషాదేవి ఈ రంపచోడవరం ఎమ్మెల్యేగా చిన్న వయసులో బడుగు బలహీన వర్గాల నుంచి ఎన్నికై అత్యధిక మెజార్టీ తెచ్చుకొని ఒక దుర్మార్గుడి మీద ఇవాళ నెగ్గి ప్రజాసేవ చేసే వ్యక్తిగా ఆ తొంభై మూడు బీసీ కులాల ఐక్యవేదిక తరఫున వచ్చి ఈవేళ ఆవిడని సన్మానించడం జరిగింది. అలాగే ఒక ఎస్టీ మహిళ అయ్యుండి వయసు చిన్నదైనా ఆమె ఆలోచన అల్లూరి సీతారామరాజు లాగా ఆలోచనతో ఈవేళ ముందుకెళ్తున్న కారణంగా ఈవేళ మేము కాకినాడ నుంచి వచ్చి ఈమెను సన్మానించడం జరిగింది. ఎందుకంటే తొమ్మిది లక్షల రూపాయల స్కార్పియో కారుని ఒక హాస్పిటల్కి అంబులెన్స్గా గిఫ్ట్గా ఇచ్చి, అదే కాకుండా వచ్చిన ఫస్ట్ నెల జీతం, ఎమ్మెల్యేకి వచ్చే జీతం రెండు రెండున్నర లక్షలు ఉండొచ్చు. ఆ డబ్బు అంతా కూడా మళ్ళీ అదే హాస్పిటల్కి ఇన్వర్టర్లుగా ఆ ఖర్చు పెట్టమని ఇవ్వడం వల్ల ఈవేళ ఆవిడ చాలా మా బడుగు బలహీన వర్గాల్లో చాలా ఉన్నతమైన స్థాయికి వెళ్ళిందని మేమందరం కూడా ఆనందం. ఎవరో మహిళ.